నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రత్నగిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెంట్లవెల్లి కొల్లాపూర్ కస్తూర్బా పాఠశాల సందర్శన. జగన్ సోదరుడు అభిషేక్ రెడ్డి కన్నుమూత. జహీరాబాద్ సేవాలాల్ ఆలయ నిర్మాణానికి సహాయం అందజేత. జూదా క్రీడలొద్దు, సాంప్రదాయ ఆటలే ముద్దు. Pattipadu circle inspector B Surya Apparao. గ్రామాల్లో క్రీడోత్సవాల కేపీఎల్ సీజన్ 5 ప్రారంభం. ముంబైలో 6 నెలల పాపకి హెచ్ఎంపీవీ పాజిటివ్. తెలంగాణలోనూ గత నెలలో 11 కేసులు. సినిమాల్లోకి పవన్ కళ్యాణ్ కుమారుడు. అవాస్తవాలు ప్రసారం చేస్తే కఠిన చర్యలు, టీటీడీ సీరియస్. కొల్లాపూర్ మరియు పెంట్లవెల్లి మండల కేంద్రంలోని బాలికల కస్తూర్బా పాఠశాలను నేడు రత్నగిరి ఫౌండేషన్ కన్వీనర్ కేతూరి ధర్మతేజ ఆధ్వర్యంలో సందర్శించి పాఠశాలలో వివిధ సమస్యలను ఉపాధ్యాయులు మరియు విద్యార్థులతో మాట్లాడి ఆరా తీశారు. ముందుగా పెంట్లవెల్లి మండల కేంద్రంలోని కస్తూర్బా పాఠశాల విద్యార్థులకు ఏర్పాటు చేసిన భోజన సదుపాయాలను పరిశీలించారు. ఇక పాఠశాలలో విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించేందుకు మంత్రి జూపల్లి కృష్ణారావు చొరవతో రోటరీ క్లబ్ వాళ్లు ముందుకొస్తున్నారని, వాటితో పాటు ఇతర సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు రత్నగిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కృషి చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొల్లాపూర్, పెంటలవెల్లి పాఠశాల ఎస్ఓలు నారాయణమ్మ, సువర్ణ, ఆయా పాఠశాలల ఉపాధ్యాయులు, రత్నగిరి ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. డిఆర్డీఓ ఆఫీస్ నుంచి మయూరి సెంటర్ వరకు రోడ్డుని ఆక్రమించి కట్టిన రాంపులు, దిమ్మెలను, హోల్డింగ్స్ బోర్డ్స్ ని మరియు చికెన్ షాప్ నూడిల్స్ పాయింట్, డబ్బా కోట్లని, రోడ్డు మీద వేసినటువంటి రేకులని టౌన్ ప్లానింగ్ అధికారులు డిఆర్ఎఫ్ సిబ్బందితో కలిసి జేసీబీతో తొలగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Khammam town ACP, town planning సిబ్బంది, అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్, డిఆర్ఎఫ్ సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. జగన్ సోదరుడు వైఎస్ అభిషేక్ రెడ్డి గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మంగళవారం తుది శ్వాస విడిచారు. బ్రెయిన్ సంబంధిత వ్యాధితో 3 నెలల నుంచి అభిషేక్ రెడ్డి కోమాలో ఉన్నారు. ఇక చికిత్స పొందుతూ కన్నుమూశారు.
జహీరాబాద్ నియోజకవర్గంలో కోహీర్ మండలంలో పిచర్యగాడి పాతతాండా గ్రామ పంచాయతీ పరిధిలోని పిచర్యగాండి కొత్త తాండాలు నిర్మిస్తున్న భవానీమాత సేవాలాల్ మహారాజ్ ఆలయం నిర్మిస్తున్నారు. ఇక మండల ఎస్టీసెల్ అధ్యక్షులు రాథోడ్ వినోద్ కుమార్ తన వంతు సహాయంగా బుధవారం తన సొంత ఖర్చులతో 100 సిమెంటు సంచులను అందించారు. కొత్త పాత తండా అనే భేదం లేకుండా అన్ని రకాల కార్యక్రమాల్లో సమాన ప్రాధాన్యత కోసం సమన్వయంగా ముందుకు వెళ్లడం జరుగుతుందని అన్నారు. కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం పత్తిపాడు గవర్నమెంట్ హైస్కూల్ నందు కబడ్డీ పోటీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పత్తిపాడు శాసనసభ్యులు వరపుల సత్యప్రభారాజా, పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా Peddapuram DSP Pattipadu sub inspector Lakshmikantha మాట్లాడారు. జూద క్రీడలకు దూరంగా ఉండి ఆనందోత్సవాల మధ్య సంక్రాంతి పండుగను సాంప్రదాయ ఆటలతో జరుపుకోవాలని ఎస్ఐ లక్ష్మీకాంతం తెలిపారు. విద్యార్థులు క్రీడా పోటీలో పాల్గొనాలని, కోడి పందాలు, గుండాట, పేకాటకు దూరంగా ఉండాలని ఆమె అన్నారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా కబడ్డీ వంటి సాంప్రదాయ క్రీడలు నిర్వహించారు. స్థానిక యువకులతో కలిసి డీఎస్పీ, సిఐ, ఎస్ఐలు కొంతసేపు ఆటలాడారు. ఇక సంక్రాంతి పండుగను స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఆహ్లాదకరంగా జరుపుకోవాలని అన్నారు. పోలీస్ హెచ్చరికలను కాదని ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే అటువంటి వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. పండగ 3 రోజులు కుటుంబ సభ్యులతో ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలని పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు తెలిపారు.
వద్దు, నేను కూర్చొని కూర్చొని కూర్చోండి రా. వద్దురా ఎస్సీ గారు.
Prathipadu 1 point.
మీకు తరిమేస్తారా మీరు? మాటలు ఎందుకు? Dharmavaram 2 points madam. First Dharmavaram వేసేటట్రా. Okay, వద్దు, నేను కూర్చొని కూర్చొని కూర్చోండి రా. వద్దురా ఎస్సీ గారు.
Prathipadu 1 point.
మీకు తరిమేస్తారా మీరు? మాటలు ఎందుకు?
అందరి మనసుల్లోనే ఉంటుంది. అది ఇంకా మన గ్రామీణ ప్రాంతాల్లో ఆ సాంప్రదాయం అన్నది ఇంకా కొనసాగుతుంది. రాబోయే కాలంలో కూడా మీరు ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి మా ఇలాంటి విద్యార్థులనైతేనే ప్రజలనైతే అందరినీ కూడా ప్రోత్సహించి ఇటువంటి సాంప్రదాయక పోటీల్ని, సాంప్రదాయ క్రీడల్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ క్రీడా పోటీల్ని ఇప్పుడు చెప్పడం జరిగింది. ప్రత్తిపాడు మండలంలో, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇలా హెడ్ క్వార్టర్ అయిన ప్రత్తిపాడు మండలంలో ఏర్పాటు చేయడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ప్రత్తిపాడు మండలం నుంచే 7 టీములు రావడం అన్నది నిజంగా వారందరూ ఈ క్రీడల్లో పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన వారందరినీ కూడా మరొక్కసారి మనం చప్పట్లతోటి అభినందించాలి. ప్రతి ఒక్కరూ కూడా ఇంతవరకు వచ్చిన వారు ప్రతి ఒక్కరూ కూడా పోటీల్లో విజేతలైనట్టే. పోటీ అన్నాక గెలుపోటములు అన్నది సహజం. వాటిని మనం స్పోర్టివ్గా తీసుకుని మరింత ఎవరు ఓడినా ఎవరు గెలిచినా రాబోయే కాలంలో మరింతగా రాణించాలన్నదే ఆ పోటీల విజయం యొక్క సంకేతం. దాన్ని మనం స్పోర్టివ్గా తీసుకుని అందరూ కూడా గెలుపోటముల్ని స్పోర్టివ్గా తీసుకుని ముందుకు వెళ్ళాలని, మరింతగా రాణించాలని రాబోయే కాలంలో ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ దీవిస్తూ.
మండల హెడ్ క్వార్టర్లో 2025 సంవత్సరం సంబంధించి సాంప్రదాయ గ్రామీణ క్రీడోత్సవం నిర్వహించుకోవడం, అందులో కబడ్డీ వంటి కార్యక్రమాలు పెట్టడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే గారు, ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు శ్రీమతి వరుపుల సత్యప్రభరాజు మేడం గారు వీలు చూసుకుని మన ఆహ్వానం మన్నించి రావడం ఈ కార్యక్రమానికే ఒక కొత్త శోభ వచ్చింది, కార్యక్రమం యొక్క స్థాయి పెరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేయవచ్చు. అవునా కాదా బాబు స్టూడెంట్స్, అవునా కాదా? మరి క్లాప్స్ కొట్టండి అయినా కొద్దిగా అలాగా. కాకినాడ జిల్లా ఎస్పీ గారు Shri Vikrant Patil, senior superintendent of police IPS వారు ఏంటంటే ముఖ్యంగా ఈ జిల్లాలో
మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన వరుపుల సత్యప్రభ రాజా గారికి మరియు మన పెద్దాపురం సబ్ డివిజనల్ ఆఫీసర్ అయిన జి శ్రీహరిరాజు గారికి మరియు మన సిఏ గారైన బి సూర్యప్పారావు గారికి, మండల నాయకులకి, పెద్దలకి, సర్పంచులకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, మీడియా మిత్రులకు మరియు ఆటలాడే ప్రతి ఒక్క యువతకి కూడా అందరికీ కూడా నా welcome అండి, అందరికీ కూడా సుస్వాగతం.
మన ఎస్పీ గారైన శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు ఉత్తర్వుల మేరకు గ్రామీణ ప్రాంతాల్లో జూద క్రీడలు వద్దు, సాంప్రదాయ క్రీడలే ముద్దు అనే నినాదంతో మనకి ప్రతి ఇయర్ కూడా ఈ సాంప్రదాయ సంక్రాంతి క్రీడలు నిర్వహించమని మాకు ఆర్డర్స్ ఇచ్చారండి. అందుకనే ప్రతి ఇయర్ కూడా యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జూద క్రీడలకు వెళ్ళిపోయి ఇలా పేకాటలు, గుండాట్లు, ఈ కోడి పందాలు ఆడడం వల్ల వాళ్ళ యొక్క విలువైన జీవితాన్ని కోల్పోతున్నారనే ఉద్దేశంతో ఈ క్రీడలు ఏమైతే ఉన్నాయో మనకి వాలీబాలు, కబడ్డీ, ఇంకా రకరకాల క్రీడ, క్రికెట్, ఇవన్నీ కూడా వాళ్ళు మర్చిపోతున్నారనే ఉద్దేశంతో వాళ్ళకి గుర్తు చేసి ఈ క్రీడల్లో వాళ్ళకి ఎంకరేజ్ చేసి వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఈ రోజు ఈ ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు అండి. అట్లాగే మేము ఈ రోజు ఆటలాడలో ఒక 7 టీమ్స్ అన్ని ఫామ్ అయినాయి మండలంలో మొత్తం. ధర్మవరం, రాచపల్లి, ప్రత్తిపాడు, ఏలూరు, లంపకలోవ ఇట్లాగా 7 టీమ్స్ అన్ని కూడా ఫామ్ అయినాయి. వాళ్ళందరికీ కూడా ఈ రోజు మేము కండక్ట్ చేసిన తర్వాత సెమీఫైనల్, ఫైనల్ అయిన తర్వాత మేము వాళ్ళకి ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ మేడం గారి చేతుల మీదుగా మేము స్టార్ట్ చేస్తామని చెప్పి ఈ విధంగా తెలియజేసుకుంటాం.
షాద్నగర్ నియోజకవర్గం కేశంపేట మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో కేపీఎల్ సీజన్ 5 క్రికెట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేశంపేట మండల మాజీ ZPTC Palle Narasingarao, BRS party senior నాయకులు శేఖర్ పంతులు, బీఆర్ఎస్ యువ నాయకుడు కానం ప్రేమ్ కుమార్ గౌడ్, కొండారెడ్డిపల్లి కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సుదర్శన్, సీనియర్ నాయకులు తార్నాక శ్రీను పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వారు ప్రసంగిస్తూ యువతకు చదువుతో పాటు క్రీడలు ఎంతో అవసరమని కేశంపేట మాజీ జెడ్పీటీసీ పల్లె నరసింగరావు అన్నారు. క్రీడల ద్వారా యువత ఉల్లాసం, ఉత్సాహంగా క్రీడలో పాల్గొనడమే కాకుండా చదువులోనూ రాణిస్తారని, వారిలో పోటీతత్వం పెరుగుతుందని అన్నారు.
All the best.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకి, అందరికీ, గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల ఉన్నటువంటి టీమ్ లీడర్స్కి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మేము ఎందుకంటే పుట్టా సుధాకర్ యాదవ్ పేరు మీద పుట్టా ప్రీమియర్ లీగ్ అనే ఒక క్రికెట్ మ్యాచ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ నూతన సంవత్సరంతో సంక్రాంతి పండుగకి యువకులకి ఉత్సాహంగా ఉండేదానికి భీమఠం మండలంలో మన కానాల మల్లికార్జున రెడ్డి ఆధ్వర్యంలో ఈ టీంను ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది మంచి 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 శుభపరిమాణం. ఎందుకంటే మన మండలంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు జరిపి యువకులకి ఉత్సాహంగా ఉండి స్నేహభావంతో ప్రతి ఒక్కరూ ఇలాంటి టీముల్లో పాల్గొని అందరి మధ్య మంచి ఐకమత్యంగా ఉండాలని, సుధాకర్ యాదవ్ గారికి మంచి పేరు తీసుకురావాలని, మన నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువ జరగాలని కోరుకుంటున్నాం.
నువ్వు పైకి ఎగరి వాళ్ళు ఆయన చెప్తారు. ఇద్దరు అనకుండా
మీరే చెప్పండి.
దేశంలో హ్యూమన్ మెటాప్న్యూమోవైరస్ బారిన పడుతున్న వారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ఈరోజు ముంబైలో మరో వైరస్ కేసు నిర్ధారణ అయింది. గత కొన్ని రోజులుగా పోవాయిలోని హీరానందిని హాస్పిటల్లో 6 నెలల పాప చికిత్స తీసుకుంటుంది. అయితే తాజాగా ఆ పాపకు కొత్త ర్యాపిడ్ PCR test చేయగా హ్యూమన్ మెటాప్న్యూమో వైరస్ బారిన పడినట్లు గుర్తించారు. విపరీతమైన దగ్గు, ఛాతీలో ఇబ్బంది, ఆక్సిజన్ స్థాయిలు 84% పడిపోవటం జనవరి 1న పాపను ఆసుపత్రిలో చేర్చారు. ఇక ఈ వైరస్కు నిర్దిష్ట చికిత్స లేనందున శిశువుకు ఐసీయూలో బ్రోంకోడైలేటర్స్తో లక్షణాలతో చికిత్స అందించినట్లు వైద్యులు పేర్కొన్నారు. 5 రోజుల తర్వాత పాపను ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. అయితే ఈ పాపకు సంబంధించి బీఎంసీ హెల్త్ డిపార్ట్మెంట్ ఎటువంటి నివేదికను అందుకోలేదని చెప్పారు. అయితే ఎక్కువ మంది ఇన్ఫ్లుయెంజా, తీవ్రమైన శ్వాసకోశ ఇన్ఫెక్షన్లతో బాధపడుతుండటంతో పర్యవేక్షణ పెంచామని పేర్కొంది. మరోవైపు తెలంగాణలో ఇప్పటికే ఈ హ్యూమన్ మెటాప్న్యూమో వైరస్ అడుగుపెట్టినట్లు మంగళవారం ఓ ప్రైవేట్ ల్యాబొరేటరీ వెల్లడించింది. రాష్ట్రంలో హ్యూమన్ మెటాప్న్యూమో వైరస్ కేసులు నమోదు కాలేదన్న తెలంగాణ ప్రజా ఆరోగ్య శాఖ వాదనకు భిన్నంగా గత నెలలో హెచ్ఎంపీవీ పాజిటివ్ ఇన్ఫెక్షన్ను గుర్తించినట్లు ప్రకటించి సంచలనం సృష్టించింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా బిజీ బిజీగా ఉంటున్నారు. ఇక అదే సమయంలో సినిమాలు కూడా తగ్గించేశాడు. అయితే ఎన్నికల ముందు పవన్ 3 సినిమాలకు కమిట్ అయ్యారు. సుజిత్ ఓజీ, ఉస్తాద్ గబ్బర్ సింగ్, హరిహర వీరమల్లు సినిమాలు పవన్ పూర్తి చేయాల్సి ఉంది. ఇటీవలే హరిహర వీరమల్లు షూటింగ్లో పాల్గొన్నారు పవన్. అయితే పవన్ కళ్యాణ్ అభిమానుల కలలన్నీ ఓజీ సినిమాపైనే ఉన్నాయి. రిపీట్. అయితే పవన్ కళ్యాణ్ అభిమానుల కళ్ళన్నీ ఓజీ సినిమాపైనే ఉన్నాయి. ఎందుకంటే ఈ సినిమాలో పవన్ కుమారుడు అకీరా కూడా నటించనున్నాడని ప్రచారం జరుగుతోంది. ఓజీ సినిమాపై ఉన్న నమ్మకంతో పవన్ కళ్యాణ్ తన కొడుకుని ఈ మూవీ ద్వారా అరంగేట్రం చేయించనున్నారని ప్రచారం జరుగుతోంది. ఇక ఇందులో పవన్ తమ్ముడి పాత్రలో అకీరా నందన్ నటిస్తున్నాడని, ఇప్పటికే అకీరా యాక్టింగ్ పార్ట్ కూడా షూటింగ్ కూడా పూర్తయిందని ప్రచారం జరుగుతోంది. కాగా అకీరా నందన్ త్వరలో చిత్ర పరిశ్రమలోకి అడుగు పెడుతున్నట్లు ఇటీవలే రామ్ చరణ్ చెప్పుకొచ్చాడు. బాలయ్య హోస్ట్గా వ్యవహరిస్తున్న అన్స్టాపబుల్ టాక్ షోలో రామ్ చరణ్ అకీరా ఎంట్రీ గురించి హింట్ ఇచ్చాడు. ఇక ఇటీవల రేణు దేశాయ్ కూడా తన కుమారుడి అరంగేట్రంపై స్పందించింది. తన కుమారుడికి ఇష్టం ఉంటే ఎప్పుడైనా సినిమాలోకి రావచ్చని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అందుకు తగ్గట్టుగానే అకీరా కొన్ని సినిమా కార్యక్రమాల్లో పాల్గొనడం ప్రారంభించాడు. ఇటీవలే రాజమండ్రిలో జరిగిన game changer cinema pre release ఈవెంట్కు అకీరా కూడా హాజరయ్యాడని సమాచారం.
తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీకి సంబంధించి ఓ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో టీటీడీ పీఆర్ఓగా నిష్కా బేగం అనే మహిళ పనిచేసిందని, ఆమె ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు చేసినట్టు జోరుగా ప్రచారం జరుగుతోంది. ఆమె ఇంట్లో ఈడీ అధికారులు భారీగా నగలను కూడా స్వాధీనం చేసుకున్నట్లు కొన్ని ఫోటోలు, వీడియోలను జత చేర్చి ఈ వార్తను షేర్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ ప్రచారంపై టీటీడీ స్పందించింది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఈ వార్తలు అవాస్తవమని స్పష్టం చేసింది. టీటీడీలో గతంలో ఎప్పుడూ నిష్కా బేగం అనే వ్యక్తి పీఆర్ఓగా పనిచేయలేదని ఆ ప్రకటనలో టీటీడీ స్పష్టం చేశారు. గతంలో ఎక్కడో జరిగిన ఘటనకు సంబంధించిన ఫోటోలను వాడుకొని టీటీడీపై దుష్ప్రచారం చేయడాన్ని ఖండిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇక భక్తులను తప్పుదోవ పట్టించి వారి మనోభావాలను దెబ్బతీసేలా అవాస్తవాలను ప్రచారం చేయడం సరికాదని స్పష్టం చేసింది. ఇక ఇలాంటి అవాస్తవాలను ప్రచారం చేసే వారికి చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని టీటీడీ హెచ్చరించింది. రత్నగిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెంట్లవెల్లి కొల్లాపూర్ కస్తూర్బా పాఠశాల సందర్శన. జగన్ సోదరుడు అభిషేక్ రెడ్డి కన్నుమూత. జహీరాబాద్ సేవాలాల్ ఆలయ నిర్మాణానికి సహాయం అందజేత. జూదా క్రీడలొద్దు, సాంప్రదాయ ఆటలే ముద్దు. Pattipadu circle inspector B Surya Apparao. గ్రామాల్లో క్రీడోత్సవాల కేపీఎల్ సీజన్ 5 ప్రారంభం. ముంబైలో 6 నెలల పాపకి హెచ్ఎంపీవీ పాజిటివ్. తెలంగాణలోనూ గత నెలలో 11 కేసులు. సినిమాల్లోకి పవన్ కళ్యాణ్ కుమారుడు. అవాస్తవాలు ప్రచారం చేస్తే కఠిన చర్యలు, టీటీడీ సీరియస్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.